Friends, welcome to Aadhya Agri vlogs. ఈరోజు మీకు చెప్పే టాపిక్ ఏంటంటే, మనకు ఏసంగి నాట్లల్లో పీక పురుగు ఉధృతంగా ఉంటుంది కాబట్టి దాని గురించి మనం కొంచెం ముంజాగ్రత్తగా గుర్తించడం ఎట్లా అనేది మీకు చెప్తా ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, మనం ప్రతిసారి పొలాన్ని పొద్దున సాయంత్రం కాకుండా మనం మధ్యాహ్నం వచ్చి ఇట్లా పరిశీలించినట్టయితే ఇగో ఈ విధంగా కర్రలు అయితే ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ మన దీన్ని చూపెట్టు బాబు ఇటు. ఇగో మన ఈ ఉల్లికోటలాగా అయిపోయి ఏర్పడుతుంది మనకు. ఇది ఏంటంటే పొద్దున చూసినట్టయితే మనం దీన్ని గుర్తించలేము. ఎందుకంటే దీని కారణం పొద్దున మనకు ఎండిపోయిన కర్ర కూడా కొద్దిగా పచ్చ ఉన్నట్టు కనిపిస్తుంది. అందుచేత దీన్ని మనం కనిపెట్టలేకపోతాము. ఆ కనిపెట్టేలోపు ఒక 2-3 రోజుల్లోనే ఇది పొలం అంతా స్ప్రెడ్ అయిపోయి మనం చాలా వరకు నష్టపోతాం రైతులము. కాబట్టి దీన్ని మధ్యాహ్నం పూట గమనించి రైతులు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం దీన్ని అరికట్టుకోవచ్చు, మన ఏమైనా గుళికలు వేసుకొని. లేదంటే నేను చాలాసార్లు సందర్భాలు చూసిన రైతులు దీన్ని గుర్తించలేక పొలం మొత్తమే మన ఒక పశువులుగా మేసిన ఆకారంలాగా అయిపోయిన పొలాలు చూసిన నేను. అందుకని రైతులు గమనించి తొందరగా వీలైనంత తొందరగా దీన్ని గుర్తించి తగిన చర్యలు తీసుకున్నట్టయితే మనం ఈ నష్టాన్ని.